హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక tailoring టిప్ అయితే చెప్తాను. ఇది ఆల్రెడీ రెడీమేడ్ టాప్ అండి. ఆల్రెడీ hands స్టిచ్ చేసే ఉన్నాయి. లోపల వాళ్ళకి హ్యాండ్ అంటే చిన్న హ్యాండ్ లేదంట, మాకు కుట్టివ్వండి అని చాలా రిక్వెస్ట్ చేశారు. యాక్చువల్గా ఇలాంటి చిన్న చిన్నవి ఒప్పుకోవట్లేదండి. ఈ మధ్య నాకు బ్లౌజులు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. మన ఛానల్లో వీడియోస్ కూడా చాలామంది అన్ని వీడియోస్ పెట్టండి అక్క అనేసరికి ఇంకా ప్రతి బ్లౌజు కుట్టాల్సి వచ్చి మళ్ళీ పోస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకి రెగ్యులర్ కస్టమర్ పైగా మోస్ట్ రిక్వెస్టెడ్ బాగా అడిగారనమాట, అందుకని కుట్టాల్సి వచ్చింది. సో ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇలాగా క్లాత్ తోటి హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఫస్ట్ ఆర్మ్లు చూసుకోవాలి, ఎనిమిది పావు వచ్చింది. అయితే నా దగ్గర ఈ క్లాత్ ఉందండి, లైనింగ్ క్లాత్. అయితే డబుల్ ఫోల్డింగ్ చేశాను, టూ హ్యాండ్స్ కదా, అంటే మొత్తానికి ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి. కింద మనం ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అంతా పెట్టేసుకుంటే సరిపోతుంది. హైట్ వచ్చేసి ఎక్కువ తక్కువ కాకుండా ఐదు ఇంచులు పెట్టుకోండి. అంతగా తక్కువైతే కింద నుంచి ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. దీనికోసం పెద్దగా కొలతలు అవసరం లేదు, చిన్న సైజు బ్లౌజే కాబట్టి పాత ఒక మూడు వరకు తీసుకోవచ్చు, అంటే చిన్న సైజు డ్రెస్ కాబట్టి. ఆర్మ్ లూజ్ మనకి ఎంత వచ్చింది, ఎనిమిది పావు కదా. ఎనిమిది పావుకి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. దీనికి పక్క కొలత అవసరం లేదండి, లోపలుండే పీసే కదా. అంటే హ్యాండ్స్ పైకి ఎత్తినప్పుడు ఇబ్బందిగా ఉంటుందంట, నేను వేసుకోనని వాళ్ళ మమ్మీతో అంటుందంట. ఇంకా వాళ్ళ మమ్మీ మదర్ వచ్చేసి బాగా రిక్వెస్ట్ చేశారు, అందుకని చెప్పేసి నేను అయితే ఒప్పుకున్న ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఖర్చు ఏం అవసరం లేదండి, అక్కడ ఆల్రెడీ క్లోజ్ చేసే ఉంది హ్యాండ్ దగ్గర. ఇప్పుడు ఎలా కుట్టాలో చూద్దాము. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. కింద నేను చెప్పాను కదా ఒక హాఫ్ ఇంచ్ అంత ఎగస్ట్రా తీసుకున్నామని, అది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా మీకు తెలిస్తే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు ఫేస్ చేయగలరు. తర్వాత రెండోది కూడా, దీనికి హ్యాండ్లతో ఏం అవసరం లేదండి, లోపల ఉండే క్లాతే కదా. ఆల్రెడీ హ్యాండ్స్ ఉన్న వాటికి మనం ఎలా వేసుకోవాలో చెప్తాను. ఆల్రెడీ హ్యాండ్ కుట్టేసిన హ్యాండ్కి లోపల చిన్న హ్యాండ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇది అయిపోయింది. సో ఇప్పుడు చూడండి, మనకి పైన కూడా చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి, ఫినిషింగ్ అనేది నీట్గా రావడానికి. ఇలా మొత్తం కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలండి, ఫినిషింగ్ నీట్గా రావడానికి ఇలాగా. ఇప్పుడు సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక ఫోల్డింగ్, అంటే ఇంకో హ్యాండ్కి. ఇప్పుడు సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి.
తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా మనకి మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి హ్యాండ్కి. అడుగు భాగంలో పెట్టేసుకుని హ్యాండ్ని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి షోల్డర్ ఆర్మ్ లూజ్ దగ్గర పోగులు బయటకు రాకుండా ఉంటాయి. ఇలాగా చూడండి, మనకి సైడ్ జాయింట్ వరకు ఉంటుంది. తర్వాత మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. చిన్న కుట్టు పెట్టుకోండి, డబుల్ స్టిచ్చింగ్తో పని ఉండదు. ఇంకా చాలా చిన్న కుట్టు పెట్టుకుంటే మళ్ళీ డబల్ డబుల్ కుట్టక్కర్లేదు. ఇలాగా మొత్తం హ్యాండ్ కూడా కింద అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టేసుకుంటే పైన మనకి నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. అడుగు భాగంలో ఫోల్డింగ్ చేసి కుట్టాం కాబట్టి బోగులు కూడా బయటకు రావు. చూసారా ఎంత బాగా అయిపోయిందో చూడండి. వాళ్ళకి కావాల్సిన హ్యాండ్ వచ్చేసింది. ఇక్కడ కలిపేద్దాం. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వచ్చింది క్లాత్, నేను కట్ చేసేటప్పుడే కొంచెం ఎక్కువే పెట్టి కట్ చేశాను. ఇప్పుడు లోపలికి పెట్టేసుకుని కలిపేసుకోవాలి. ఇలాగా ఇలా జాయిన్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి క్లాత్కి థర్టీ రూపీస్, కుట్టినందుకు థర్టీ సిక్స్టీ రూపీస్ తీసుకుంటానండి. అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో వాళ్ళకి నచ్చిన హ్యాండ్. ఇంకా షార్ట్ కావాలనుకుంటే ఒక ఫోల్డింగ్ చేసేసుకుంటే హ్యాండ్ లూజ్ దగ్గర సరిపోతుంది. ఇదిగోండి, ఇదిగో చూసారా ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ ఇది అర్థం కాకపోయినా రెండోది అర్థమవుతుంది ఖచ్చితంగా. షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలాగా దీని కింద ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకొక వైపు కూడా వేసేసుకోండి స్టిచ్. చూడండి, ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకో టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అంత అయిపోయింది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని కలిపేద్దాం. ఇక్కడ కూడా కొంచెం ఎగస్ట్రా వచ్చింది క్లాత్, నేను పెట్టితే వచ్చింది, లేకపోతే రాకపోను, కానీ ఎందుకన్నా మంచిదని పెట్టాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో హ్యాండ్ జాయిన్ చేశారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.